ట్రంప్ రెండోసారి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత వివిధ దేశాలపై భారీగా దిగుమతి సుంకాలు పెంచారు. దీనితో ప్రపంచ మార్కెట్లు అన్నీ కుప్పకూలిపోయాయి. ఒక్క రోజులోనే 20 లక్షల కోట్లు మట్టిలో కలిసిపోయాయి. మిగిలిన దేశాల కన్నా చైనా మీదే ఎక్కువగా 145% దిగుమతి సుంకం విధించారు. చైనాని కంట్రోల్లో పెట్టడానికి ఏ దేశము తమ హైటెక్ టెక్నాలజీని గాని ఉత్పత్తులను గాని ఇవ్వొద్దని ఆంక్షలు విధించారు. కొన్నేళ్లుగా అమెరికా ఇదే విధానాన్ని అవలంబిస్తూ వస్తోంది. దీనంతటినీ భరిస్తూ వస్తున్న చైనా దీన్ని ఆర్థిక ప్రతిదాడితోనే ఎదుర్కోవాలని ప్లాన్ వేసింది. ఈ ఏడాది నుంచి చైనాలో ఉన్న మట్టితో తయారయ్యే Rare Earth Magnets ని ఎగుమతి చేయడం ఆపేసింది. ఇది చైనా ఎర్త్ లో సహజంగా దొరికే ఒక ప్రత్యేకమైన ఖనిజం. ఇలాంటి ఖనిజ నిల్వలు మిగిలిన ప్రపంచంతో పోలిస్తే 70% చైనాలోనే ఉన్నాయి. దీన్ని మట్టిలో నుంచి బయటకు తీసి ప్యూరిఫై చేసే టెక్నాలజీని చైనా పెద్ద ఎత్తున అభివృద్ధి చేసింది. ఈ ఖనిజాన్ని ఎక్కువగా ఎలక్ట్రానిక్స్, ఫ్రిడ్జ్లు, ల్యాప్టాప్స్, ఎలక్ట్రానిక్ వాహనాలు, మిలిటరీ యుద్ధ విమానాలు తయారీలో వాడుతున్నారు. వీటి తయారీ ఆగిపోతే ఆ వస్తువుల ఉత్పత్తే ఆగిపోతుంది. తద్వారా ఆర్థిక వ్యవస్థలు దెబ్బతినే అవకాశం ఉంది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థని తలకిందులు చేసే శక్తి ఈ ఖనిజాలకు ఉంది. చైనాతో మాకు ముప్పుందని అమెరికా ఆంక్షలు విధించాక చైనా ఈ ఖనిజాల ఉత్పత్తుల్ని కేవలం తమ దేశ అవసరాలకు సరిపడా మాత్రమే తయారు చేసుకుంటుంది. ఎందుకంటే అమెరికా దిగుమతి చేసుకుంటున్న ఈ ఖనిజాల్ని యుద్ధ విమానాల తయారీకి, మిలిటరీ ఉత్పత్తులకు ఉపయోగించడంతో అమెరికాతో కూడా మాకు ముప్పు ఉందని ఆంక్షల్లో భాగంగా చైనా ఈ ఖనిజాల ఎగుమతిని ఆపేసింది. దీనితో ఇండియాలో కూడా మారుతి సుజుకి తమ ఎలక్ట్రిక్ కార్ల తయారీని మూడో వంతుకి పరిమితం చేసుకోవలసి వచ్చింది. బజాజ్ ఆటోమొబైల్స్ అధిపతి రోహన్ బజాజ్ కూడా 2 నెలల్లో చైనా కనుక వీటి ఎగుమతులు పునరుద్ధరించకపోతే తమ ఉత్పత్తి నిలిపివేయాల్సి వస్తుందని చెప్పారు. అమెరికాలో ఇప్పటికే ఫోర్డ్ కంపెనీ ఒక ప్లాంట్ ని మూసివేసింది. అమెరికా ఆయుధ పరిశ్రమ కూడా సంక్షోభంలో పడిపోయింది. అమెరికా లాంటి దేశాలు ప్రస్తుతం జరుగుతున్న యుద్ధాలలో ఉక్రెయిన్, ఇజ్రాయిల్ లాంటి దేశాలకు ఆయుధాలు అందించి కొంతమేరకు ఆయుధ నిల్వలు ఖాళీ చేసుకున్నాయి. ఇప్పుడు ఈ ఆంక్షల ద్వారా అమెరికాని కంట్రోల్లో పెట్టే స్థాయికి చైనా చేరుకుందా అంటే అవుననే చెప్పాలి. 1950 నుంచి 2018 వరకు Rare Earth Magnets పైన అమెరికాకి 10,000 పేటెంట్లు ఉంటే చైనాకి 50,000 పేటెంట్లు ఉన్నాయి. వీటిని మిలిటరీ, ఎలక్ట్రానిక్స్, వాహనాల కంపెనీలతో కంబైన్ చేయడంతో వాటి ఉత్పత్తులు భారీగా పెరిగి తక్కువ ధరకే అందించడం చైనాకు సాధ్యమైంది. ఈ లెక్కలు చూస్తేనే మనకు ఈజీగా అర్థమవుతుంది. 1990లో 27% చైనా ఉత్పత్తి చేస్తే అమెరికాలో 38% జరిగేది. 1995కి వచ్చేసరికి చైనా 60%కి పెరిగి 2000 సంవత్సరం నాటికి చైనా 87% అయితే అమెరికా కేవలం 6%కి పడిపోయింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.